ఓం శ్రీమాత్రే నమః. దేవతలు రాక్షసులు. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, అదితి, దితి. అదితి ద్వారా పుట్టిన వారు దేవతలు, దితి ద్వారా పుట్టిన వారు రాక్షసులు. ఇద్దరూ కశ్యప ప్రజాపతికి పుట్టినవారే. ఒకరోజు రాక్షసులు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, మేము దేవతలు మీకు పుట్టిన వారమే కదా, మరి దేవతలనేమో మానవాళి విశ్వమంతా కీర్తిస్తుంది, మమ్మల్ని ఈసడించుకుంటుంది, తప్పు పడుతుంది, దీనికి కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు తండ్రి, నేను చెబుతాను నాయనల్లారా, మీరు ముందు భోజనాలు చేయండి అంటాడు. దేవతలను ఒక పంక్తిలో, రాక్షసులను ఒక ఒక పంక్తిలో భోజనాలకు కూర్చోబెడతారు. అప్పుడు తండ్రి ఒక కండిషన్ పెడతాడు. ప్రతి ఒక్కరి చేతికి వెదురు కర్రలతో కట్టేస్తారు. రాక్షసులు ఆశ్చర్యపోయి, చేయి నోటి వద్దకు రావడం లేదు, చేయి మడచడానికి రావడం లేదు, దేవతలు ఎలా తింటున్నారు అని ఆశ్చర్యం వేసి వెళ్ళి చూస్తారు. చూడగా దేవతల చేతులకు కూడా వెదురు కర్రలు కట్టి ఉంటాయి. కానీ వారు అప్పుడే చాలామంది భోజనాలు చేసి వెళ్తుంటారు. చివరికి కొద్ది మంది మాత్రమే మిగిలి ఉంటారు. మిగిలిన దేవతలు ఎలా తింటున్నారు అని రాక్షసులు వెళ్ళి జాగ్రత్తగా గమనిస్తారు. దేవతలు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. అంటే చేతులకు వెదురు కర్రలు కట్టినా కానీ చేతి మడచలేకపోయినా, నోటి దగ్గర రాలేకపోయినా ఎదుటి వారికి ఒకరు ఒకరికి ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు దేవతలు. అప్పుడు తండ్రి ఇలా అంటాడు, నీ గురించి నీవు ఆలోచించినప్పుడు విజయాన్ని సాధించలేవు, ప్రక్కవారి గురించి ఆలోచించినప్పుడు మాత్రమే వారు విజయాన్ని సాధించారు, అందుకే వారు దేవతలయ్యారు, మీరు రాక్షసులయ్యారు అని కశ్యపుడు చెబుతాడు. ఆదిశంకరులు ఆత్మ అంటే వ్యక్తి అని, పరమాత్మ అంటే సమిష్టి అన్నారు. ఆత్మ పరమాత్మల కలయికే అద్వైతము. అంటే వ్యక్తి సమాజాల కలయికే ఈ అద్వైతానికి అర్థమని అర్థం. దీనిలోని పరమార్థం ఏమిటి అంటే, మనము మన గురించే కాకుండా ప్రక్కవాడి గురించి ఆలోచించి పరోపకారం చేయడం వలన మనం ఎప్పుడూ విజయాన్ని పొందుతాము అని ఈ దేవతలు రాక్షసులను చూసి మనం నేర్చుకోవాల్సిన నీతి. జై శ్రీరామ్.